చారిత్రక పాత్ర నిర్వహిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడే మీరే అనుకుంటా పాట పాడింది SANDVIK UNION మీద. SANDVIK UNION మీద, దాని యొక్క విజయాల మీద ఇప్పుడే పాట పాడారు. ఆ విజయాలన్నీ మీకు అందరికీ తెలిసి నేను మళ్ళీ ప్రస్తావించక్కర్లేదు. కానీ నాకు గర్వంగా ఉంది, చాలామంది ఈర్ష్యగా కూడా ఉండి ఉంటుంది. ఎందుకంటే దేశంలో చాలా చూశాను. ఇంతకుముందు చాలా ఫ్యాక్టరీలో క్యాంటీన్ మేనేజ్మెంట్ నడిపేది, చాలా చౌకగా నడిపేది. నేను బిహెచ్పివి విశాఖపట్నంలో బిహెచ్పి యూనియన్ ఉన్నప్పుడు క్యాంటీన్లో 10 పైసలు ఇడ్లీ 20 పైసలకు పెంచారు, 10 పైసలు కాఫీ 25 పైసలకు పెంచారు. ఈ పెంచకూడదని 10 రోజులు సమ్మె చేసాం. అప్పుడు క్యాంటీన్ రక్షణ కోసం అంత పోరాటాలు అప్పుడు జరిగినాయి. అయితే ఏ కంపెనీల్లో అయితే క్యాంటీను, వైద్య సౌకర్యాలు, విద్యా సౌకర్యాలు ఇటువంటివన్నీ ఉండేయో అవి దాదాపు 10-15 సంవత్సరాల క్రితమే పోయినాయి. కార్మికులు రక్షించుకోలేకపోయారు. ఇప్పుడు అనేక ఫ్యాక్టరీల్లో రవాణా సౌకర్యం లేదు, ఉన్న డబ్బు చెల్లించుకోవాలి. క్యాంటీన్ సౌకర్యాలు తీసేశారు, ఉన్న కాంట్రాక్టర్కి ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్లు ఏది వసూలు చేస్తే అది చెల్లించుకోవాలి. అలాగే వైద్య సౌకర్యాలు తీసేశారు, ఆసుపత్రులను కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేటు వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తే అంత చెల్లించుకోవాలి. ఇప్పుడు నాకు మీ యూనియన్ నాయకులు ఇంతకుముందు క్యాంటీన్ ఉంది, సబ్సిడీ ఉందని తెలుసు, కానీ ఇప్పటికీ ఒక్క రూపాయికే టిఫిను భోజనం ఉండేది నేను దేశంలో ఎక్కడ చూడలేదు. అలాగే మొత్తం కార్మికులందరికీ యాజమాన్యమే చెల్లించి ఇన్సూరెన్స్ సౌకర్యం ఇప్పటికీ కొనసాగుతున్న ఫ్యాక్టరీ ఏదన్నా ఉంటే ఇది ఒకటే నాకు కనపడుతుంది. అలాగే ఒక యూనియన్ వ్యాపార మనస్తత్వం కాకుండా కార్మికులకి ఇంటి సౌకర్యం కల్పించాలని అనేక వెంచర్స్ వేసి యాజమాన్యంతో ఇతరులతో నిమిత్తం లేకుండా మీరందరూ కలిసికట్టుగా ఎక్కువ మందికి ఇంటి సౌకర్యం కల్పించుకున్న సంస్థ కూడా చాలా అరుదుగా నేను చూశాను.
రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ, ఆటోమేటిక్ అవుతుంది అది.
ఇటువంటి కొన్ని విజయాలు సాధించడం అని చెప్పేసి అది చాలా సంతోషమైన విషయం.
ఈయనది ఒకటే, ఈయనది ఒకటే.
అది యూనియన్ యొక్క గొప్పతనం, మీ ఐక్యత యొక్క గొప్పతనం. అయితే ఇక్కడ పాటలో పాడినట్టు ఇటువంటి సౌకర్యాలని వీటన్నిటిని సృష్టించడంలో కామ్రేడ్ చుక్కారాములు గారి యొక్క పాత్ర ఉంది అని చెప్పేసి మీరందరూ నమ్ముతున్నారు, అలాగే పాటలో కూడా చెప్పారు, అది వాస్తవం కూడా. కానీ నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. చుక్కారాములు గారు అలా ఎందుకు చేయగలిగారు? ఈరోజు మీరు దేశమంతా చూడండి, ఈ రాష్ట్రంలో చూడండి, ఒక సంస్థకి, ఒక యూనియన్కి నాయకత్వం వహించితే ఒక దశాబ్దం తిరగకుండానే వాడు కోటీశ్వరుడు అయిపోతున్నాడు. యూనియన్ నాయకత్వాన్ని కూడా వ్యాపారం చేసుకుని ఆ రకంగా లబ్ధి పొందేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కానీ సిఐటియులో నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు యూనియన్ని వ్యక్తిగతంగా స్వార్థానికి ఉపయోగించుకుని లాభం కోసం ఉపయోగించుకునే వాళ్ళు ఎవరు లేరు. అటువంటి వాళ్ళు ఉంటే సిఐటియులో ఉంచరు. అందుకనే రాములు గారు మీకు ఈ విషయాలన్నీ చేయగలిగారు. కాబట్టి వ్యక్తి గొప్పతనం ఉంటుంది, కానీ ఆ వ్యక్తి యొక్క సంస్థ యొక్క గొప్పతనం అంతకన్నా ఎక్కువగా ఉంటుంది. సిఐటియులో అటువంటి మన వాళ్ళు చెప్తారు నిజాయితీ, ఆ నిజాయితీకి పెద్దపీట వేస్తుంది. యూనియన్ కార్మికులకి సేవ చేయడానికి ఉంది, కార్మికుల తరఫున నిలబడి పోరాడి హక్కులు సాధించడానికి ఉంది తప్ప వారి తరఫున గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి, డబ్బులు పోగు చేసుకోవడానికి ఉండే సంస్థలుగా భావించదు సిఐటియు. అందుకనే దాని గొప్పతనం. నేను యూనియన్ నాయకుడిగా విశాఖపట్నంలో ఉండేటప్పుడు ఒక పెద్ద ఫ్యాక్టరీలో సమ్మె జరిగింది. దానికి ఒక పెద్ద రాజకీయ నాయకుడు, దానికి యజమాని, ప్రముఖ రాజకీయ నాయకుడు. ఆ సమ్మెలో ఆ యూనియన్ని విచ్ఛిన్నం చేయాలని కార్మికుల మీద పోలీసుల చేత దాడి చేయించి వాళ్ళని జైల్లో పెట్టారు. నేను అప్పుడు యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్నాను. ఆ యూనియన్ తరఫున నేను నెగోషియేషన్కి వెళ్ళాను. ఆ యజమాని నాతో చెప్పాడు, నన్ను ఇప్పటి వరకు రైల్లో ప్రయాణించేట్టు ఎవడు చేయలే, మీ వాళ్ళు పోరాటం చేసి నన్ను రైల్లో ప్రయాణం చేయాల్సిన దుస్థితిని కలిగించారు, నేను దీన్ని సహించనన్నాడు. ఏమయ్యా విమానంలో రావచ్చు కదంటే, విమానం ఆ రోజు లేదు, అందుకని నేను రైల్లో ప్రయాణం చేయాల్సి వచ్చింది, అటువంటి దుస్థితి మాకు యూనియన్ కలిగించింది అని చెప్పేసి అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడు, నువ్వు పిహెచ్డి చేస్తున్నావు, ఈ కార్మికులు దొంగలు, వాళ్ళకి సేవ చేయడం దండగా, వాళ్ళకి జీతాలు పెంచేసిన తర్వాత మిమ్మల్ని ఎవడు పట్టించుకోడు, కాబట్టి నా ఫ్యాక్టరీలో వాటా ఇస్తా నీకు, ఒక బేడ వాటా, బేడ అంటే 2 అణాలు అప్పుడు, బేడ వాటా ఇస్తాను, నువ్వు నాతోటి కలిసిపో, యూనియన్ వదిలేసేయి అని చెప్పేసి చెప్పాడు. నువ్వు బేడ వాటా నాకు ఇస్తానంటున్నావు, ఈరోజు కార్మికులు అడిగిన కోరికలన్నీ కలిపితే పైసా వాటా ఖర్చు అయితే సరిపోద్ది, ఆ పైసా ఇచ్చే నాకు బేడక్కర్లేదని చెప్పాను.
అతను ఏమన్నాడు తెలుసా? మీరు మూర్ఖులయ్యా, బతకడం చేత కాదు మీకు అని చెప్పేసి చెప్పాడు. అంటే నేను చెప్పదలుచుకుంది, ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఈ నిజాయితీ ఎక్కడి నుంచి వచ్చింది? పుట్టుకతోటి తల్లిదండ్రులతో రాలా, ఈ సంస్థ నుంచి వచ్చింది. ఈ సంస్థలో పనిచేసిన ప్రతివాడు ఆ నిజాయితీ కట్టుబడి ఉంటాడు కాబట్టి ఆ రకంగా ఉంది. అటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మనం ఈరోజు ఈ రకమైన స్థితిలో ఉన్నామని చెప్పేసి యూనియన్లు చాలా ఉన్నాయి. మీ చుట్టుపక్కల కూడా చాలా యూనియన్లు ఉంటాయి. కార్మికులు కష్టాలను ఉపయోగించుకుని యజమానులకు సేవ చేసే యూనియన్లు ఉన్నాయి. లేదు యజమానితోటి ధీటుగా పోరాడి కార్మికుల హక్కులను రక్షించాలని తపన లేని వాళ్ళు చాలామంది ఉంటారు. లేదు నా లిస్టులో ఒక 10 యూనియన్ల పేరు పెట్టుకొని రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి నేను ఈ యూనియన్ నాయకుడిని, నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, ఎంపీ సీట్ ఇవ్వండి, జడ్పీటీసీ అని బేరమాడుకునే బాపత్తులు చాలామంది ఉంటారు. అటువంటి స్థితి కాకుండా కార్మికుల ప్రయోజనాల కోసం నిలబడటం అని చెప్పేసి అది చాలా ముఖ్యమైన విషయం. మీకు అటువంటి నాయకత్వం దొరికింది. మీరందరూ అటువంటి సంస్థని నమ్మారు, ఆ సంస్థకి అనుబంధంగా ఉన్న యూనియన్లో పనిచేస్తున్నారు. ఇది మీ యొక్క విజయం యొక్క అసలు రహస్యం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. అలాగే మరొక విషయం మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే, మీకు 40 సంవత్సరాలు పూర్తయినాయి మీ యూనియన్కి. మీలో కొంతమందికి యూనియన్తో ప్రారంభమై ఇప్పుడు దాకా ఉద్యోగులుగా కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారు. అంటే ఒక తరం అయిపో వస్తుంది. అలాగే మీడియా ఎంప్లాయీస్ యూనియన్ తోటి ప్రారంభమై ఇప్పుడు శాండ్విక్ యూనియన్కి వచ్చారు. రాబోయే కాలంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ఈ మార్పులను కూడా గమనించి రాబోయే కాలంలో మన యూనియన్ ఎటువంటి పాత్ర నిర్వహించాలి, ఆ యూనియన్ని మనం ఎలా నడుపుకోవాలని చెప్పేసి ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, రాబోయే కాలంలో మన హక్కులను రక్షించుకోవడం, మన యూనియన్ రక్షించుకోవడం, కార్మికులను ఐక్యతను రక్షించుకోవడం అనేది ఇంకొక ఎత్తు. ఇప్పటి వరకు సాగిన పరిణామం రాబోయే కాలంలో అంత సులభంగా ఉంటుందని మనం అనుకోవద్దు. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో గాను ఒక ముఖ్యమైన పరిణామం జరుగుతుంది. దాన్ని ఇంగ్లీష్లో అయితే యూనియన్ బస్టింగ్ అంటాం. తెలుగులో దాన్ని చేయాలంటే యూనియన్ని భగ్నం చేయడం. యూనియన్ బస్టింగ్ అంటే యూనియన్ శక్తిని భగ్నం చేయడం అని చెప్పేసే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ట్రేడ్ యూనియన్ ఉద్యమం బలంగా ఉండడం మూలంగా పని గంటలను పెంచలేకపోతున్నారు.
ఇప్పుడు పని గంటలు పెంచాలని చెప్పేసి ఈరోజు మొత్తం పెట్టుబడిదారులు యాజమాన్యాలని కోరుకుంటున్నాయి. ఇప్పటికే అనేక సందర్భాల్లో జీవోలు వస్తున్నాయి. 14 గంటలు, 12 గంటలు షాపుల్లోనూ వాటిల్లోనూ పెంచాలని చెప్పేసి వస్తున్నాయి. రేపు ఫ్యాక్టరీల్లో కూడా పని గంటలు పెంచే కార్యక్రమం రాదనేం లేదు. ఇప్పటికీ అసంఘటితంగా ఉండే వాళ్ళందరి పని గంటలు పెరుగుతున్నాయి. అలాగే సమ్మె హక్కు తీసేయాలని చెప్పేసి చాలా దేశాల్లో తీసేశారు. మన దేశంలో కూడా తీసేయాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. కానీ కార్మిక సమ్మె మూలంగా ఇప్పుడు అట్లా ఆగి ఉంది. కానీ రాబోయే కాలంలో సమ్మె హక్కు ఉంటుందని చెప్పేసి మనం చెప్పలేము. అలాగే సమ్మె యూనియన్ పెట్టే హక్కును కూడా ఈరోజు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇంత పోరాటం చేసి సాధించుకుని ఉన్నాం కాబట్టి యూనియన్ ఉంది. కొత్త యూనియన్ స్థాపించడం ఇప్పుడు అంత సులభం కాదు. పాత యూనియన్లు కూడా నాశనం చేయాలని చెప్పేసి ఏమీ లేదు. యూనియన్ ఉండడం అని చెప్పేసేది ఈరోజు పెట్టుబడిదారులకి లాభానికి చాలా నష్టంగా ఉంది. ఎక్కువ చర్చ అక్కర్లేదు. ఈ మధ్య తమిళనాడులో శాంసంగ్ ఫ్యాక్టరీ ఉదంతం అంతా మీకు తెలుసు. సమ్మె చేశారు. ఎందుకు చేశారు? వేతనాల కోసం కాదు, యూనియన్ రిజిస్ట్రేషన్ కోసం సమ్మె చేశారు. యూనియన్ రిజిస్ట్రేషన్ కోసం సమ్మె చేస్తే యూనియన్ రిజిస్ట్రేషన్ చేసేది కంపెనీ కాదు, ప్రభుత్వం చేయాలి. ఒక శాంసంగ్ కంపెనీ ఒక ప్రభుత్వాన్ని శాసించిందంటే యూనియన్ రిజిస్ట్రేషన్ చేస్తే నేను సంగతి చూస్తానని చెప్పేసి శాంసంగ్ ఫ్యాక్టరీ పెడితే అక్కడ ప్రభుత్వమే యూనియన్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపేసే పరిస్థితి వచ్చింది. సమ్మె చేసి యూనియన్ రిజిస్ట్రేషన్ సాధించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే రాబోయే కాలంలో ఇటువంటి హక్కుల మీద దాడి, యూనియన్ బస్టింగ్, యూనియన్ని నాశనం చేసే పద్ధతి అనేది ఓ ప్రమాదం రాబోతుంది. ఇప్పటి వరకు మీరు యూనియన్ ఐక్యతను కాపాడుకున్నారు. ప్రభుత్వం జోక్యమే కాదు, లేబర్ డిపార్ట్మెంట్ జోక్యమే కాదు, మన మధ్య విభేదాలు సృష్టించి కులం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి, మతం పేరుతోటి, లేకపోతే డబ్బులు ఎరవేసి ఆ రకంగా అనైక్యత సృష్టించి యూనియన్ ఐక్యతని భగ్నం చేసే ప్రయత్నాలు రాబోయే కాలంలో ఎక్కువ వస్తాయి. ఇక్కడే కాదు, దేశమంతా జరుగుతున్నది. ట్రంప్కి ఎందుకు ప్రసిద్ధి వచ్చింది అక్కడ? అంతకుముందు మార్గరెట్ థ్యాచర్ అని ఇంగ్లాండ్లో ఉండేది, ప్రధానిగా ఉంది. ఆమెకు చాలా ప్రసిద్ధికి ఎందుకు వచ్చింది? మార్గరెట్ థ్యాచర్ ఇంగ్లాండ్లో ఉండే ప్రతి యూనియన్ని సర్వనాశనం చేసింది, లేకుండా చేసేసింది. ట్రంప్ అదే పని చేస్తున్నాడు. ఇప్పుడు దేశంలో మోడీ గారు అదే పని చేస్తున్నారు. ఇక్కడ చంద్రశేఖరరావు ఉన్నప్పుడు అదే పని చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడో తెలియదు. అంతకన్నా భిన్నంగా చేస్తారని మనం ఏమో అనుకోనక్కర్లేదు. ఎందుకంటే మనుషులు ఎవరనేది కాదు, ఇక్కడ యజమానులు ఎవరనేది.
కాబట్టి ఈ రాజకీయాలతో నిమిత్తం లేకుండా యూనియన్ రక్షించుకోవాల్సిన కర్తవ్యం ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈ సందర్భంలో నేను విజ్ఞప్తి చేసేదంటే, ఇప్పటి వరకు మనం చేసిన ప్రయాణం గొప్ప ప్రయాణం. రాబోయే కాలంలో ఇటువంటి శక్తి, ఇటువంటి ప్రయాణం ఇలాగే కొనసాగాలని మీరందరూ అటువంటి ఐక్యతతోటి యూనియన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ముందుకు పోతారని చెప్పేసి ఈ సందర్భంలో మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత కొన్ని సాధారణమైన విషయాలు కూడా చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు రాములు గారు ప్రస్తావించారు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు మన కార్మిక వర్గాన్ని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీడియా ఉందనుకోండి, ఇప్పుడే మన యూనియన్ నాయకులను అడిగాను, మీరు చేసే ఉత్పత్తి ఎక్కడికి ఎగుమతి చేస్తారని. సౌత్ ఆఫ్రికా మైన్స్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడికి ఎగుమతి చేస్తామని చెప్పారు. అయితే మీరు బతికిపోయారు అని చెప్పాను. ఎందుకని? మీ సరుకులు ఎక్కువ అమెరికాకి ఎగుమతి కావడం లేదు. ఇప్పుడు అమెరికాకి ఎగుమతి చేసే వాళ్ళందరూ దెబ్బతినిపోతున్నారు. అల్యూమినియం ఇండస్ట్రీ దెబ్బతింటుంది, స్టీల్ ఇండస్ట్రీ దెబ్బతింటుంది, ఫార్మా ఇండస్ట్రీ మన మందుల పరిశ్రమలోనే తీవ్రమైన పరిస్థితి ఉంది, జ్యువెలరీ ఇండస్ట్రీ దెబ్బతింటుంది, చేపల పరిశ్రమ దెబ్బతింటుంది, రొయ్యల పరిశ్రమ దెబ్బతింటుంది. ఎందుకని? ఇంతకుముందు 7% 8% ఉండే సుంకం ఇప్పుడు ఏకంగా 50% అయిపోయింది. అంటే ఒక 50% మన సరుకు మీద, అమెరికాకు వెళ్ళిన సరుకు మీద 50% పన్నేసిన తర్వాత ఇక్కడ ఈ పరిశ్రమ. అందుకని ఈరోజు ప్రపంచంలో పరిశ్రమలు మన శక్తి, మన ఉత్పత్తి వీటి మీదే ఆధారపడటంలా ప్రపంచంలో ఇతరులు మన పరిశ్రమను దెబ్బతీయాలని చెప్పేసి చేసేవాళ్ళ పైన కూడా ఆధారపడుతుంది. అందుకని ఆ ప్రపంచ పరిణామాలు, దేశ పరిణామాలు కూడా మనం ఆలోచన చేసుకుని వాటికి ధీటుగా కూడా వాటిని ఎదుర్కొనే పద్ధతిలో కూడా మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇవి ఇప్పుడు తోట ఆగిపోదు. మన యాపిల్ పరిశ్రమ ఉన్నది. యాపిల్ పరిశ్రమలో ఇక్కడ ఫాక్స్కాన్ వాళ్ళు ఇక్కడ పరిశ్రమ పెట్టారు. అక్కడ యాపిల్ ఫోన్ తయారవుతుంది. యాపిల్ ఫోన్ తయారు చేసి అమెరికాలో అమ్ముతున్నారు. ట్రంప్ ఏమన్నాడు, ఈ యాపిల్ ఫోన్లు అమెరికాలో ఇండియాలో తయారు చేస్తే కుదరదు, మా దేశంలో తయారు చేయాలని చెప్పేసి అమెరికాలో తయారు చేయాలని చెప్పేసి చెప్పాడు. ఈ దేశంలో తయారు చేస్తే ఏం చేస్తాడు, 50% సుంకం వేసేస్తాడు. అందుకని పారిశ్రామికవేత్తలను కూడా బెదిరించి అదిరించి ఇక్కడుండే పెట్టుబడిని తరలించి అక్కడికి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్నింటి ప్రభావం మన మన ఈ పరిశ్రమ మీద ఎలా ఉంటుంది అని పరిశీలన చేసుకోవాలి. ఇవాళ ఎలా ఉంటుంది, రేపు ఎలా ఉంటుంది అనేది మొత్తం ప్రపంచం మీద, దేశం మీద ఈ పరిణామాలు మన జీవితాల మీద ప్రభావితం చూపిస్తాయి కాబట్టి వాటి గురించి కూడా ఆలోచించాలి. కార్మికులకు హాని చేసేటువంటి వాటిని మనం నిరోధించేదని మన శక్తి మేరకు మీరు చేయాలి. కానీ నా సంతోషం ఏంటంటే అటువంటి అంశాల మీద కూడా స్పందించి ఆలోచించే ఒక గొప్ప సంస్కృతి మీ యూనియన్కు ఉంది, మీకుంది. అందుకని మీకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరో ముఖ్యమైన సంతోషం ఏంటంటే ఇంతమంది అమ్మాయిలు, ఆడపిల్లలు వచ్చారు ఇక్కడికి. చాలా సంతోషమైన విషయం. అయితే ఎక్కువ మంది కుటుంబ సభ్యులలాగా వచ్చినట్టుంది ఉద్యోగుల కన్నా. కానీ ఈ దేశంలో ఆడపిల్లలు 50% ఉన్నారు కదా. ఈ ఆడపిల్లలను కూడా ఉత్పత్తి రంగంలోకి తీసుకురాకుండా మన దేశం అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే మనం చైనా లాగా కావాలి, అమెరికాలో లాగా కావాలి, సూపర్ పవర్ కావాలని చెప్పేసి మన రాజకీయ నాయకులందరూ చెప్తుంటారు. జనాభాలో 50% ఉత్పత్తిలో పాల్గొకపోతే ఎలా సూపర్ పవర్ అవుతాం? కాలేము. మీరు 100 డ్రిల్స్ ఉత్పత్తి చేశారనుకోండి ఈ పురుషులు, ఆ స్త్రీలు కూడా డ్రిల్ ఉత్పత్తిలో అంతమంది పాల్గొంటే 200 ఉత్పత్తి అవుతాయి. అందుకని ఈరోజు భారతదేశంలో ఆర్థికాభివృద్ధి ముందుకు పోవడానికి కారణం స్త్రీలని పనిలోకి రానియకుండా ఇంట్లో అట్టి పెట్టడం ముఖ్యమైన కారణం. ఈ మధ్య మోడీ గారు ఒక మాట అన్నారు, మన ఆడపిల్లలందరూ కూడా పనిలోకి రావాలి, మనం ముందుకు పోవాలని. సంతోషం. పనిలోకి రావాలంటే ఎట్లా వస్తారు? పని కల్పించాలి కదా. మీరు ఒక వివరం చెప్తే చైనా ఈరోజు మనకన్నా చాలా ముందుకు పోయింది. ఎందుకు పోయింది? చాలా విషయాలు చెప్పచ్చు, కానీ ఒక్క విషయం, చైనాలో 80% మగవాళ్ళు పనిలో ఉన్నారు, అంటే వ్యవసాయం కానీ పరిశ్రమల్లో కానీ ఉన్నారు. భారతదేశంలో 72 మంది ఉన్నారు మగవాళ్ళు. కొద్దిగా తక్కువైనా ఇక్కడ మగవాళ్ళు పనిలో ఉన్నారు. చైనాలో 74 మంది ఆడవాళ్ళు పనిలో ఉన్నారు, ఉత్పత్తి రంగంలో పనిచేస్తున్నారు. భారతదేశంలో ఎంతమంది ఉన్నారు? 17 మంది ఉన్నారు. 17 మంది ఉన్నారు. మరి 74 మంది చైనా పనిలో ఉంటే మరి ఆ దేశం ముందుకు పోద్దా? 17 మందిని పనిలో పెట్టుకుని ఆడవాళ్ళని వాళ్ళ శక్తి అంతా వృధా చేస్తూ ఉత్పత్తిలోకి రంగంలోకి తీసుకురావడం ముందుకు పోద్దా? అందుకని మన దేశం యొక్క భవిష్యత్తు ఆలోచించాలి కార్మికులు కూడా. ఆలోచించాల్సినప్పుడు స్త్రీలను కూడా ఉత్పత్తి రంగంలోకి, ఆర్థిక రంగంలోకి తీసుకొచ్చినప్పుడే దేశం ముందుకు పోద్దని చెప్పేసి నేను భావిస్తున్నాను. మనం దానికోసం కృషి చేయాలి. ఈ సందర్భంలో మనం గమనించాల్సింది ఏంటంటే, శ్రమని ప్రేమించే సంస్కృతి, కష్టపడి పనిచేసేవాడిని గౌరవించే సంస్కృతి ఏ దేశంలో ఉంటే ఆ దేశం ముందుకి పోతుంది. శ్రమ చేసేవాడిని అసహించుకోవడం, శ్రమని గౌరవించకపోవడం అనేది ఏ దేశంలో ఉంటే ఆ దేశం అభివృద్ధి కాదు. అది ఒక శాపం. మన దేశంలో శ్రమను గౌరవించే సంస్కృతి తక్కువ. శ్రమ చేయని వాడిని గొప్పవాడిగా చూసే తెల్ల చొక్కా వేసుకొని మడతలు నడకుండా తిరిగేవాడిని మనం గౌరవిస్తాం. కానీ కష్టపడి శ్రమ చేసి కొంత ఉత్పత్తి చేసి అటువంటి వాళ్ళని గౌరవించము. ఆడవాళ్ళని గౌరవించము. ఎందుకంటే వాళ్ళు ఉత్పత్తిలోకి రానియరు. ఇంట్లో అంట్లు తోముతారు, వంట చేస్తారు. అంట్లు తోమడం అంటే అసహ్యం, వంట చేయడం అంటే అసహ్యం, చిన్న చూపు. వాస్తవంగా మిమ్మల్ని అక్కడికి వాళ్ళు ఇక్కడికి మార్చేస్తే అప్పుడు గౌరవం పెరుగుద్ది, శ్రమ గౌరవం పెరుగుద్ది. వంట చేసి చూడండి, అంట్లు కడిగి చూడండి, కష్టం ఏంటో తెలుసుద్ది. ఇప్పుడు మన వాళ్ళు చెప్పారు, మీ పిల్లల్లో ఒక 50 మంది 60 మంది అమెరికాలో ఉన్నారని. చాలా సంతోషం. మీరు పిల్లల చదువు మీద శ్రద్ధ పెట్టి మీకు వచ్చిన ఆదాయం మీద ఇతరత్ర కన్నా పిల్లల చదువు మీద పెట్టారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి అయి ముందుకు పోయారు. అది సంతోషమైన విషయం. కానీ మగపిల్లలను పంపించారా ఆడపిల్లలను పంపించారా నాకు తెలియదు. ఆడపిల్లలకు కూడా తగినంత విలువ ఇచ్చి వాళ్ళ చదువు కూడా పెట్టి వాళ్ళను కూడా సమానంగా చూడటం, వాళ్ళ శక్తి కూడా కావాలనుకోవడం మన సంస్కృతిలో ఒక భాగం కావాలి. చాలామంది మనం ఆడపిల్లల్ని చులకనగా చూస్తాం. మంచి కాన్వెంట్కి మగపిల్లల్ని పంపిస్తాం, వీళ్ళని పంపించం. మంచి బట్టలు వాళ్ళకి కొనిస్తాం, వీళ్ళకి కొనేము. మంచి ఓ ప్రైవేట్ మీకు డబ్బులు పరిమితంగా ఉంటే ప్రైవేట్ కాన్వెంట్కి మగపిల్లల్ని పంపిస్తారు, ప్రభుత్వ స్కూల్కి ఆడపిల్లల్ని పంపిస్తారు. ఇటువంటివి ఉంటాయి. కానీ నేను అనుకుంటున్న మీ అందరిలో అది తక్కువ. ఎందుకంటే మనం యూనియన్, ఐక్యత, శ్రమ ఇవన్నీ మనకు బాగా తెలుసు కాబట్టి, ఆ గౌరవించే లక్షణం ఉంది కాబట్టి మనకు తక్కువ అని చెప్పనుకుంటున్నాను. ఇంతకుముందే చెప్పాను 50 మంది ఉన్నారని చెప్పేసి అమెరికాలో. ఆ 50 మంది మీ ఇళ్ళకి వచ్చినప్పుడు అడగండి, వాళ్ళు అక్కడ ఏం చేస్తారు. అక్కడ వాళ్ళు అంట్లు కడుగుతారు. ఆడపిల్ల, ఇక్కడ ఆడపిల్ల కూడా అక్కడ మగవాడిని నువ్వు కడగాల్సి ఉందని చెప్పుద్ది. అంట్లు కడుగుతారు, వంట చేస్తారు, క్లీనింగ్ ఏది డ్రై క్లీనింగ్ చేస్తారు. అక్కడ చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ మర్చిపోతారు. ఇక్కడ రాగానే మళ్ళీ ఈ వాతావరణంలో అవన్నీ చేస్తే మర్యాదగా ఉండదు అనుకుంటారు, ఎగతాళి చేస్తారనుకుంటారు.
మగపిల్లలు ఇటువంటి పనులు చేస్తే మీరు ఎవరు ఎగతాళి చేయకూడదు, వాళ్ళు ప్రోత్సహించాలి. ఆడపిల్లలు ఇంటి పనులు కాకుండా బయట పనులు కూడా చేయగలిగితే మనం ప్రోత్సహించాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనం దేశభక్తులమి, మన దేశం కోసం కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు మోడీ గారు చెప్తున్నట్టు పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే, చైనా మీద యుద్ధం చేస్తే కాదు దేశభక్తి. ఈ దేశంలో అందరికీ చదువు, అందరికీ విద్య, అందరికీ తిండి, అందరికీ ఇల్లు, అటువంటి దానికోసం మనం కృషి చేస్తే మనం దేశభక్తులమే. అంతే తప్ప వీళ్ళు ఇక్కడ తిండి లేకపోయినా, బట్ట లేకపోయినా, ఏమి లేకపోయినా వీళ్ళు ఇట్లా ఉంటారు, మనం ఎవడి మీద యుద్ధం చేద్దాం అని చెప్పేసి అది దేశభక్తి కాదు. ఈరోజు ట్రంప్ రైతుల మీద దిగుమతి చేసుకోవడానికి సుంకాలు వేస్తానంటున్నాడు, సోయాబీన్ దిగుమతి చేసుకోమంటున్నాడు. మీరు చూసారా నిన్న మొన్న పత్తి మీద సుంకం తీసేశారు. మన దేశం, మన తెలంగాణ అంతా పత్తి పండిస్తారు, మొక్కజొన్నలు పండిస్తారు. వీటి మీద సుంకాలు మన భారతదేశం తీసేస్తే ఏమవుద్ది? అమెరికా నుంచి సోయాబీన్, మొక్కజొన్నలు, పత్తి ఇవన్నీ డంప్ అయిపోతాయి, మన రైతులు దివాళా తీసిపోతారు. మరి ఈ ప్రయోజనాన్ని కాపాడేవాడు దేశభక్తుడా? ఈ ప్రయోజనాన్ని ఇక్కడ నష్టం చేసి అమెరికా వాడికి ద్రోహం చేసేవాడు దేశభక్తుడా? అందుకని దేశభక్తి అంటే బార్డర్ కాదు, దేశభక్తి అంటే ప్రజలు, ఆ ప్రజలకి. అందుకని మనం అటువంటి ప్రజల కోసం ఉండే దేశభక్తులంగా మనం ఉండాలి. ఇటువంటి ముఖ్యమైన విషయాలను కూడా మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. అందుకని మనం రాబోయే కాలంలో నిజమైన సమానత్వం కలిగిన ఆడ మగ సమానత్వం ఉండాలి. కార్మికులు ఈ దేశానికి వెన్నెముకలు, రైతులు వెన్నెముకలు. ఎందుకంటే కష్టపడి ఉత్పత్తి చేసి సంపద సృష్టించేవాళ్ళు వీళ్ళు. ఆ సంపద సృష్టించే వాళ్ళని అవమానం చేసేవాళ్ళని మనం అంగీకరించకూడదు. ఆ సంపద సృష్టించే వాళ్ళని కష్టపెట్టి సంపదను కొల్లగొట్టేవాడిని. ఇప్పుడు నేను వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్లో 40 అంతస్తులు, 50 అంతస్తులు ఉంది. 50 అంతస్తులు, 60 అంతస్తులు కాదు, ఒక అంతస్తు మొత్తం ఒక ఫ్లాట్ అట, దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంటుందట. ఆ స్విమ్మింగ్ పూల్లో వాడు దిగొచ్చి ఈత కొట్టడం కూడా తెలియదు, ఆ స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టాలట. ఒక్క 50 అంతస్తుల్లో ఉండే స్విమ్మింగ్ పూల్కి వాడే నీళ్లు హైదరాబాద్లో 4 వార్డులకి నెల రోజుల పాటు నీళ్ళు ఇవ్వచ్చు, ఒక్క దాంట్లోది నీళ్లు. అంటే అటువంటి వనరులన్నింటినీ ఖర్చు వాళ్ళు పెడతా ఉంటే సామాన్య ప్రజలకు అందుబాటులో లేకపోతుంటే మనం ప్రశ్నించకుండా ఉండేదానికి లేదు. అందుకనే ఈ విశాలమైన అంశాల మీద కూడా మనం ఆలోచన చేసినప్పుడు మన యూనియన్ రక్షించుకోగలుగుతాం, మన హక్కును రక్షించుకోగలుగుతాం, మన వేతన భత్యాలని ఇటువంటి వాటిని రక్షించుకోగలుగుతాం అని చెప్పేసి ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఇక్కడ ఎంతో మంచిగా డ్యాన్స్ చేశారు, ముద్దు వచ్చింది. కార్మికులైన మంచి పాటలు ఇక్కడ పాడారు. మీలో చాలామంది రచయితలు ఉండి ఉంటారు, కవులు ఇటువంటి వాళ్ళందరూ ఉండి ఉంటారు. మరి ఈరోజు ప్రపంచంలో మన సంస్కృతి పరిస్థితి ఏమిటి?
ఒలింపిక్స్లో మన పరిస్థితి ఏమిటి, స్పోర్ట్స్లో మన పరిస్థితి ఏమిటి, అలాగే మన యొక్క వినోదానికి సంబంధించిన మన పరిస్థితి ఏమిటి అంటే, మనం వినోదానికి సంబంధించిన పరిస్థితి అంటే ఇప్పటి వరకు మనకు ఆస్కార్ రాలేదని చాలా బాధపడిపోతుంటాం. చాలా ఫిలిమ్స్ వెళ్ళిపోతుంటాయి, ఆస్కార్ రాలేదని చెప్పి బాధపడుతుంటాం. మరి ఇదంతా దేశం ముందుకు పోయింది అని చెప్పేసి కొలమానాలు ఇవి. మరి ఇటువంటి విశాలమైన అంశాలను కూడా మనం ఆలోచించడం అనేది, దేశం గురించి ఆలోచించడం అనేది కూడా ఒక ముఖ్యమైన అంశం. ఆ రకంగా యూనియన్ దగ్గర నుంచి, రాష్ట్రం దగ్గర నుంచి, దేశం దగ్గర నుంచి వీటన్నిటి గురించి స్పష్టమైన అభిప్రాయాలతోటి వ్యవహరించే సంస్థ CITU. ఆ సంస్థకి అనుబంధంగా ఈరోజు మీ యూనియన్ ఉంది. ఆ సంస్థలో మీరందరూ సభ్యులుగా ఉన్నారు. ఈ సంస్థలో సభ్యులుగా కాకపోవడం అనేది ఇతరుల పాపం, మనం చేసుకున్న పుణ్యం. అందుకని మనం దాని గురించి కొంతమంది ఏమనుకుంటారంటే CITU వాళ్ళు పోట్లాడతారు, మనకి ఎట్లా జీతం భత్యం తెస్తారులే, మనం లేకపోయినా పర్వాలేదు అనుకుంటారు. మనం కూడా ఈడు యూనియన్ లేడు కాబట్టి మనకు వచ్చే సౌకర్యాలు వాడికి ఉండకూడదు అనుకునే వాళ్ళం కాదు. అటువంటి మాత్సర్యం ఉండి ద్వేషం ఉండేవాళ్ళం కాదు. వాడు ఎక్కడున్నా మనతోటి సహకరించినా సహకరించకపోయినా వాళ్ళందరినీ కార్మికులుగా చూస్తాం, విశాలమైన దృక్పథంతో చూస్తుంటాం. అందుకనే మనకి గౌరవం, మనకి ఆ యూనియన్లో ఉంటేనే గౌరవం. మనం వేలెత్తి చూపగలిగిన వాడు ఎవడో ఉండడు. అటువంటి మంచి సంస్థలో మీరు పనిచేస్తున్నారు, ఆ సంస్థను ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే కాలంలో కూడా అదే ఉత్సాహం, అదే స్పిరిట్, అదే ఐక్యత, అదే పోరాట పటిమ మీరు ప్రదర్శిస్తారని, మీ హక్కులను రక్షించుకోవడంలో, మీ చుట్టుపక్కల కార్మికుల యొక్క హక్కులను కాపాడటంలో మీరు దోహదపడతారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.